శ్రీ మాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి సోమవారము, హ్యాపీ సోమవారము. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలని. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ ఇంట్లో బిడ్డగా, ఒక అమ్మగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా ఇలాగే ఎప్పుడు ఆదరిస్తారో అభిమానిస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా, టూ త్రీ డేస్ నుంచి శ్రీవారి సేవలో మునిగిపోయాను. భువనగిరి స్వర్ణగిరిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో సేవలో మునిగిపోయాను. రెండు రోజులు శ్రీవారి సేవలో మునిగిపోయానండి. అందులో శనివారం రోజైతే శ్రీవారి పాదాల దగ్గరే దర్శనం సేవ చేసుకునే భాగ్యం నాకు దక్కింది. ఎందుకంటే ఇప్పుడు స్వర్ణగిరి అంటే భువనగిరిలో ఉంటుందండి. చాలామందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, చాలామందికి తెలియదు కదా. భువనగిరి యాదాద్రి గుట్ట దగ్గరలో ఉంటుందండి. ఓకేనా? భువనగిరిలోని ఎల్లమ్మ టెంపుల్ అండి. ఇలాగా యూటర్న్ తీసుకుంటే అక్కడి నుంచి వచ్చేస్తుంటుంది. మనం సిటీ వాళ్ళని సిటీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళమైతే ఓకేనా. అక్కడ వరంగల్ నుంచి వచ్చే వాళ్ళకైతే వాళ్ళు కొంచెం ముందుకు ఎల్లమ్మ టెంపుల్ దగ్గర రాకముందుకు కొంచెం ముందుకు తీసేసుకుంటే సరిపోతుంది. అక్కడ మీకు కనబడుతూనే ఉంటాయి మ్యాప్స్, అవి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం చిన్న క్లూ మీ అందరికి ఇస్తే బాగుంటుంది. అక్కడ చాలా రష్ ఉంటుందండి. అందులో సాటర్డే సండే అయితే ఎక్కువగా రష్ ఉంటుంది. అయితే ఇలాగ రష్ ఉన్న సమయంలో శ్రీవారిని దర్శనం చేసుకునేదే కష్టం. కానీ శ్రీవారి దర్శనమే కాకుండా శ్రీదారి శ్రీవారి పాదచంతాల వద్ద ఉండి నేను సేవ చేసుకునేందుకు భాగ్యం దొరికినందుకు జన్మ తరించిందండి. చాలండి జన్మకు. ఇదే విధంగా నాకు తిరుపతిలో కూడా శ్రీవారి దర్శనానికి సేవ లభించాలని కోరుకుంటున్నాను. ఓకేనా? అది వేరే విషయం అనుకోండి. ఆ తర్వాత ముందు ముందు చూద్దాం ఏం జరుగుద్ది అనేది. ఓకేనా? అలాగా శ్రీవారి సేవ దర్శనానికి, అదే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దర్శనానికి కష్టంగా ఉన్న సమయంలో శ్రీవారి దర్శ పాదాల వద్ద సేవ చేసుకునే అదృష్ట భాగ్యం నాకు దొరికింది. రెండు రోజులు శ్రీవారి సేవలో మునిగిపోయాను. చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా? నా హ్యాపీనెస్ నా సబ్స్క్రైబర్లకు, నా వ్యూవర్స్కు నేను కొంతైనా చూపించాలి కదా. నేను కొంతవరకు అక్కడక్కడ తిరిగినాయి కొన్ని కొన్ని అంటే ఎక్కువగా నేను షూట్ చేయలేదు. ఎందుకంటే కంప్లీట్గా శ్రీవారి సేవలోనే ఉన్నాం మేము. ఇంకా ఎక్కువ వీడియోస్ తీసుకోలేము. కొన్ని వీడియోస్ తీశాను. అయితే కొన్ని వీడియోస్ తీసి నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ అందరికీ నేను చూపించాలి కదా, నా సబ్స్క్రైబర్స్కి నా వ్యూవర్స్కి నేను చూపించాలిగా. అందుకే చిన్న చిన్న క్లిప్పులు ఉన్నాయండి, మీ అందరికీ చూపిస్తాను. ఫొటోస్ కూడా ఉన్నాయి, కొన్ని యాడ్ చేస్తాను దాంట్లో. ఓకేనా? మీరు కూడా శ్రీవారిని చూసి తరించండి. అంటే శ్రీవారి గర్భగుడిలో తీయడానికి లేదండి, బయట మనము మాడ వీధుల్లో తీసిన వీడియోస్ ఉన్నాయండి, అవి చూపిస్తాను కొంచెం చిన్న చిన్నవి, ఓకేనా? అవన్నీ కూడా వీడియోస్ మీ అందరూ చూసి తరించండి. ఆ శ్రీవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. Thank you so much అండి. వీడియో కంటిన్యూ చేద్దాం పదండి.
నడవాలి. తిట్టనే ఉండు,
ఇట్లనే ఉంది ఇక, ఇదే పని నీది.
ఇప్పటి నుంచి పెడుతూనే ఉండు.
యూట్యూబ్ లో పెడితేనే ఉండదు ఇప్పటి నుండి ఇక.
వదినమా తీసు
కూర్చో. పోయింది. అగో ఆమె దీమా.
వాళ్ళు వస్తారు. ఇగో ఇటు చూడు, సెల్ఫీ.
సప్పుడే కుక్క వాళ్ళు
మేము వస్తలేముగా.
వస్తుంది సోమలేడి.
ఈ తీస్తాను కెరకనా నీకెరకనా?
అందరూ వస్తారు కానీ.
చూడండి శ్రీవారిని పాలసముద్రంలో పవన సేవ ఎంత మంచిగా పాలసేవలో సేద తీరుతున్నాడు, పవలిస్తున్నాడు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం అండి అక్కడండి. ఇది వచ్చేసి శ్రీవారి రథం అండి, రథోత్సవాలప్పుడు రథము అది ఊరేగింపడానికి. ఇది మాడవీధులు అండి, శ్రీవారి మాడవీధులు. మాడవీధుల్లో ఇది ఇవి శ్రీవారి మాడవీధులు అన్నమాట. ఇది గరుడ స్తంభం అండి, గరుడ దగ్గర గరుడు గరుడ స్తంభం ఇది. అన్ని మాడవీధులేనండి. ఇది ఎంట్రన్స్ దగ్గర. అక్కడ రేణుక ఏమంటుందంటే నన్ను తీస్తలేవు అక్క అంటే ఉండు రేణుక తీస్తున్నా అని చెప్తున్నా. ఇంకా ముందు కూడా అడుగుతుంది, ప్రతి ఒక్క వీడియోలో అట్లే అడుగుతుంది చూడు రేణుక. మా సోములు మామ అండి, అక్క, మనోహర, వదిన గారు, అమ్మమ్మ, రేణుక, నరసమ్మ పిన్ని అందరం కలిసి ఇంకా అక్కడ శ్రీవారి ఇది ఉదయం అండి, ఆదివారం రోజు ఉదయము పొద్దున్నే మేము శ్రీవారిని దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాము, ఓకేనా? అదో మనోహర్ ఏమో అడుగుతుంది నన్ను, వదిన వెనుక ఫోటోలు తీస్తుంది, అక్క పక్కన నిలబడ్డది, అదో అమ్మమ్మ వెనకాల వచ్చింది, నరసమ్మ రేణుక కూడా మా పక్కనే ఉన్నారు, మా మామ కూడా పక్కనే ఉన్నాడు. ఇక్కడ ముడుపులు కట్టే స్థలం అండి. శ్రీవారికి ఏదైనా మొక్కుకొని ఇక్కడ ముడుపులు కడితే తప్పకుండా జరుగుతాయంట.
ఇది స్పెషల్ దర్శనం ఎంట్రీ అండి. విఐపీస్ స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, అక్కడ ఎంట్రీ అన్నమాట. ఇది అద్దాల మేడ అండి, అమ్మవారి అద్దాల మేడ చాలా బాగుందండి అక్కడ. ఇంకా అసలు ఎక్కువ వీడియోస్ మేము తీయలేదు, ఎందుకంటే అక్కడ తీయకూడదు, అందుకే మేము కొంచెంగా తీసాము. అద్దాల మేడ చూడండి ఎంత బాగుందో అద్దాల మేడ. అద్దాల మేడ దగ్గర అక్కడ రూపాయి కాయిన్ పెట్టేసి మొక్కుకుంటే కాయిన్ నిలబడితే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనేది ఉంటుంది. చూడండి అక్కడ అందరు పెడుతున్నారు చూడండి, మనోర, అమ్మమ్మ, అక్క అందరు నిలబెట్టారు. ఓకేనా, వాళ్ళందరి కోరికలు నెరవేరాలని మనం కూడా దేవుని కోరుకుందాం. అయితే చిన్న క్లిప్ అండి ఇక్కడ శ్రీవారి సేవలో లడ్డు ప్రసాదం సేవ. ఇక్కడ లడ్డు ప్రసాదం చేస్తున్నాము, చిన్నది పెట్ట అంతే. ఇది రష్ చూడండి, ఇది ఒక్కటి మాత్రమే అండి, ఇంకా వెనకాల ఎంతో దూరం నుంచి ఉంది. చిన్నది చూపిద్దామని చిన్నగా తీసాను. ఎంత రష్ అంటే అండి సాటర్డే రోజు చాలా ఎక్కువ రష్ అనమాట. సాటర్డే సండే టూ డేస్ ఉన్నాయి చూడండి. నరసమ్మ, పిన్ని, అమ్మమ్మ, అక్క, అదో రాజేశ్వరి. అవును, ఇంతసేపు రాజేశ్వరి గురించి చెప్పలేదండి. రాజేశ్వరి.